Praise Lord. సాతాను నీపై ప్రయోగించే ఐదు బాణాలను నేను మీకు చెప్పాలని నేను ఇష్టపడుతున్నాను. మొదటిది గర్వం. ఆ గర్వంతోనే వాడు పరలోక రాజ్యం నుంచి పడిపోయాడు. అదే గర్వం నీలో ఉంటే దేవుని రాజ్యానికి దూరం అవ్వచ్చు. రెండవది ఆలస్యం. ఆ ప్రతిదీ రేపు చేద్దాంలే, ప్రార్థన రేపు చేసుకుందాంలే, వాక్యమా రేపు చేద్దాంలే అని అనుకుంటే ఆ ఆలస్యమే నిన్ను నరకానికి తీసుకెళ్తుంది. మూడవది అసహనం. దేనిని సహించలేని తత్వం. ఇది మనుషుల మధ్య సమాధానాన్ని తీసివేస్తుంది. నాలుగవది మాయ. ఈజీగా మన కంటికి వాడు ప్రతీది చాలా అద్భుతంగా చూపించి దాంట్లో మనల్ని నెట్టివేస్తాడు. ఐదవది ఒంటరితనం. నువ్వు ఒంటరిగా ఉన్నావా?